సబ్మిషన్ అధ్యక్ష.
ప్లీజ్ మీరు చంద్రమోహన్ గారు, మీరు కూడా అనుభవం ఉన్న వ్యక్తులకు ఆలోచించాలి. మీరు ముఖ్యమంత్రి గారి దగ్గర ప్రత్యేక సమావేశం పెట్టుకొని మంత్రి గారు మరి ఎంత కూర్చొని పరిష్కారం చేయాలి.
కింద పెట్టమని కూడా తమని రిక్వెస్ట్ చేశాను అధ్యక్ష. నేనేమంటానంటే ఇప్పుడు మళ్ళీ విశాఖపట్నం చెన్నై క్యారిడార్ కూడా 2500 ఏకర్స్ సేకరించాం అధ్యక్ష, దాన్ని డెవలప్ చేసాం. మళ్ళీ ఇప్పుడు ఇంకొక 8500 ఎకరాలు తమ్మినపట్నం కొత్తపట్నం మధ్యలో సముద్ర తీరాన 8500 ఎకరాలు సేకరణ ప్రారంభమైంది అధ్యక్ష. అన్ని పోర్ట్ బేస్డ్ అధ్యక్ష. కృష్ణపట్నం కంటైనర్ పోర్ట్ బేస్డ్ అధ్యక్ష. ఆలోచించాలి ప్రభుత్వం కూడా, మంత్రి గారు కూడా సీరియస్గా.
టూరిజం minister గారు,
మొదటి ప్రశ్నకి సమాధానం అవునండి. రెండో ప్రశ్నకి రాష్ట్ర వ్యాప్తంగా వివిధ ఆలయాలకు పర్యాటకుల సంఖ్యను పెంచేందుకు పర్యాటక శాఖ ప్రత్యేక ప్యాకేజీలు నిర్వహిస్తుంది. అటువంటి ప్యాకేజీల వివరాల్ని ఎనెక్సర్ 1, 2లో ఇవ్వడం జరిగింది. అదే కాకుండా ఇంకా తీర్థయాత్రికుల అనుభవాన్ని మరింత మెరుగుపరచడం కోసం Andhrapradesh టూరిజం డెవలప్మెంట్ కార్పొరేషన్ వారు నిర్వహిస్తున్నటువంటి హోటల్స్ కానీ రిసార్ట్స్ కానీ వీటన్నిటినీ కూడా మౌలిక సదుపాయాలు పెంపొందించేందుకు వీలుగా తయారు చేయడం జరుగుతూ ఉంది.
నేను చెప్పాల్సిందే ఇంట్లో సింగిల్ అవ్వు. ఇంకా
వాటి యొక్క వివరాలు కూడా అనుబంధం 3లో ఇవ్వడం జరుగుతుంది. మూడో ప్రశ్నకి సమాధానం, కోరుకొండ, తూర్పుగోదావరి జిల్లా రాజానగరం నియోజకవర్గం కోరుకొండ మండలంలో ఉన్నటువంటి కోరుకొండ లక్ష్మీనరసింహస్వామి దేవాలయం చాలా ప్రాముఖ్యత సంతరించుకున్నటువంటి దేవాలయం. అదేవిధంగా అక్కడి నుంచి అన్నవరంలో సత్యనారాయణ స్వామి ఆలయం, సింహాచలంలో ఉన్నటువంటి ఆలయం, కాకినాడలో భావనారాయణ ఆలయం, ఇవన్నింటినీ కలుపుతూ ఒక ప్యాకేజీని నిర్వహించాలనేటువంటి ఒక ప్రపోజల్ అయితే ఉందండి. అదే కాకుండా మనకు మామూలుగా ధనుర్మాసంలో వైష్ణవులకి ప్రాముఖ్యత ఎక్కువ ఉంటుంది కనుక వైష్ణవాలయాలన్నింటినీ కలిపేటువంటి ప్యాకేజ్ ఒకటి, అదేవిధంగా కార్తీక మాసంలో శైవాలయాలన్నింటినీ కలిపేటువంటి ప్యాకేజ్ ఒకటి ఒక ప్రపోజల్ చేస్తూ ఉన్నాం. వీటిని త్వరలోనే ఆచరణలోకి తీసుకురావడానికి ప్రయత్నం చేస్తాం. అదేవిధంగా గత ప్రభుత్వం 5 సంవత్సరాల కాలం కూడా పర్యాటక శాఖ మంత్రులు ప్రతిపక్ష నాయకుల్ని వ్యక్తిగత విమర్శలకు మాత్రమే పరిమితం అయ్యారు తప్పితే ఈ రకమైనటువంటి కొత్త ప్రపోజల్స్ అనేటువంటివి ఏమీ చేయలేదు. పర్యాటకాన్ని అభివృద్ధి చేయాలనేటువంటి ఆలోచన చేయలేదు. దానివల్ల పర్యాటక రంగం ఒక రకంగా నిస్తేజంగా తయారైనటువంటి ఈ సందర్భంలో కొత్త రకమైనటువంటి ప్రతిపాదనలతోటి పర్యాటకులను ఎక్కువగా ఆకర్షించే విధంగా, అదేవిధంగా పర్యావరణ హితమైనటువంటి పర్యాటకాన్ని, దానితో పాటు ఈ టెంపుల్ టూరిజాన్ని డెవలప్ చేయడానికి మేము ప్రత్యేకమైన ప్రతిపాదనలు చేస్తా ఉన్నామని చెప్పి తమ ద్వారా తెలియజేస్తాం.
బత్తుల బలరామకృష్ణ గారు,
అధ్యక్ష, ఈరోజు ఈ సభలో మాట్లాడడానికి నాకు అవకాశం కల్పించినటువంటి మా janasena పార్టీ అధ్యక్షులు, ఉప ముఖ్యమంత్రి వర్యులు శ్రీ pawankalyan గారికి, ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు శ్రీ nara chandrababunaidu గారికి, నాకు ప్రత్యేకంగా ఓట్లేసి గెలిపించినటువంటి రాజానగరం నియోజకవర్గ ప్రజలకు నా హృదయపూర్వక నమస్కారాలు, ధన్యవాదాలు తెలియజేసుకున్నాను అధ్యక్ష. ముఖ్యంగా మన దేశ సంస్కృతి పర్యాటక రంగ అభివృద్ధి ఎంతగానో దోహదపడుతుంది అధ్యక్ష, అందులో సందేహం లేదు. పురాతన దేవాలయాలు, శక్తివంతమైన ప్రదేశాలు, ఆధ్యాత్మిక కేంద్రాలు మాత్రమే కాకుండా ఆయా గోడలపై మరియు స్తంభాలపై చెక్కబడిన శిల్ప కళా ప్రదర్శన వల్ల శిల్పుల నైపుణ్యం, పూర్వీకుల చరిత్ర, జీవన శైలి, సాంస్కృతిక సాంప్రదాయాలు, పురాణ ఇతిహాసాల పట్ల సందర్శకులకు మరియు రాబోయే తరాలకు అవగాహన కల్పించే వారధిగా నిలుస్తాయి. కావున టెంపుల్ టూరిజం అభివృద్ధి చెందాల్సిన ఈ యొక్క పురాతన దేవాలయాలు కానీ చూసినట్లయితే తంజావూరు బృహదీశ్వర ఆలయం, కోణార్కులో ఉన్నటువంటి సూర్య దేవాలయం, పూరిలో ఉన్నటువంటి జగన్నాథ స్వామి ఆలయం చూస్తే దాని మీద కళలు, అదేవిధంగా అప్పుడే ఇంజనీరింగ్ కానీ చూసినట్లయితే చాలా అద్భుతంగా ఉంటుంది. ఎప్పటికీ కూడా భావితరాలకు అందించే విధంగా ఉంటుంది. మన పూర్వీకులు ఎంత కష్టపడి ఎంత నైపుణ్యంతో చేశారనేది కూడా మనకు అర్థమవుతుంది అధ్యక్ష. ఇప్పుడు కానీ చూసినట్లయితే ఈ పర్యాటక రంగం చాలా అభివృద్ధి చెందాల్సిన అవసరం ఉంది. 2027లో పుష్కరాలు కూడా ఉన్నాయి. దీని మీద ఈ పర్యాటక రంగం అభివృద్ధి చెందితే అక్కడ స్థానికంగా ఎక్కడైతే అభివృద్ధి చెందుతుందో అక్కడ స్థానికంగా తయారయ్యే కొన్ని వస్తువులు, వాళ్ళ చేతి వృత్తి వాళ్ళు చేసుకునే వస్తువులు కూడా గిరాకీ పెరుగుద్ది. అక్కడ ఉద్యోగ ఉపాధి అవకాశాలు దొరుకుతాయి అధ్యక్ష. అదేవిధంగా మన తమిళనాడులో చూస్తే టెంపుల్ టూరిజం ఎంతో అభివృద్ధి చెంది వాళ్ళకి ఎంతో ఆదాయాన్ని సమకూరుస్తుంది. అక్కడ స్థానికంగా డైరెక్ట్గాను ఇండైరెక్ట్గాను కూడా ఎంప్లాయ్మెంట్ అనేది దొరుకుతుంది. ఇలాంటి పరిస్థితుల్లో మనం కూడా ముందుగా ఆలోచించి మన రాష్ట్రంలో కూడా మంచి టెంపుల్ టూరిజం కానీ డెవలప్ చేసినట్లయితే ఖచ్చితంగా ఉద్యోగ ఉపాధితో పాటు ఇండైరెక్ట్ ఇన్కమ్ అక్కడ లోకల్ పీపుల్ కూడా బాగా బాగా అభివృద్ధి చెందుతారని తెలియజేస్తున్నాను.
దుర్గేష్ గారు, మంత్రి గారు.
అధ్యక్ష, సభ్యులు చాలా సమగ్రమైనటువంటి సమాచారాన్ని కోరుతున్నారు. ముఖ్యంగా కళా సాంస్కృతిక సాంప్రదాయాలను పరిరక్షించాలనేటువంటి ఆలోచన మీద వారు అడిగినటువంటి ప్రశ్న ఖచ్చితంగా ఏదైతే ఆలయాల్లో శిల్పకళా సౌందర్యం ఉందో అవి సెల్ఫ్ ఎక్స్ప్లెనేటరీగానే ఉంటాయి. వాటిని పరిరక్షించాల్సినటువంటి బాధ్యత మన మీద ఉంది. హెరిటేజ్ టూరిజం అనేటువంటిది అందుకే మనం ప్రత్యేకంగా ప్రస్తుతిస్తున్నాం. దాంతోపాటు ఇవాళ మనకున్నటువంటి పర్సంటేజ్ ఆఫ్ టూరిజంలో రిలీజియస్ టూరిజమే 71% ఉన్నటువంటి సందర్భాన్ని ఈ సందర్భంగా మీ అందరికీ తెలియజేస్తాను తమ ద్వారా. దాంతోపాటు వారు చెప్పిన పుష్కరాల సందర్భంగా ఏదైతే గోదావరి నదీ పరివాహక ప్రాంతం ఉందో ఆ ప్రాంతం అంతా కూడా ఉన్నటువంటి వివిధ ఆలయాలను అభివృద్ధి చేయటం మాత్రమే కాకుండా అన్నిటికంటే మించి ఉప ముఖ్యమంత్రి గారి యొక్క ప్రత్యేకమైనటువంటి శాఖ అయినటువంటి పర్యావరణ పరిరక్షణ అనేటువంటి దాన్ని దృష్టిలో పెట్టుకుని పర్యావరణాన్ని, అదేవిధంగా మన సంస్కృతి సాంప్రదాయాల్ని వాటన్నింటినీ కలగలుపుకుని ఒక సమగ్రమైనటువంటి టూరిజం యాక్టివిటీని డెవలప్ చేయడానికి ఇప్పటి నుంచి ప్రయత్నిస్తా ఉన్నాం. 21 పుష్కరాల నాటికి దాన్ని పూర్తి స్థాయిలోకి తీసుకురావడం జరుగుతుంది. అదేవిధంగా కేంద్ర ప్రభుత్వం యొక్క సహకారంతో స్వదేశ్ దర్శన్ అనేటువంటి ఒక ప్రోగ్రాం, ప్రసాద్ అనేటువంటి ఒక ప్రోగ్రాం రెండు ఉన్నాయి. ఆ రెండు ప్రోగ్రాముల ద్వారా మన దగ్గర ఉన్నటువంటి ఆలయాలను కానీ ఇతరత్రా ఉన్నటువంటి పర్యాటక కేంద్రాలను కానీ అభివృద్ధి చేసేటువంటి కార్యక్రమంలో తొలడుగు వేస్తా ఉన్నాం. 5 సంవత్సరాలుగా ఏమీ జరగనటువంటి పరిస్థితి నుంచి మళ్ళీ మొదటి నుంచి ప్రారంభించాల్సినటువంటి పరిస్థితి కనపడతా ఉంది కనుక ఇది పూర్తి స్థాయిలో దీన్ని సమగ్రంగా తయారు చేసి వారు అడిగినటువంటి ప్రశ్నలన్నిటికీ కూడా త్వరలోనే సమాధానం తీసుకొస్తామని.
Question number 87.